Hi friends, good afternoon. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Dave sowjanya ఫ్రెండ్స్. ఇది వచ్చేసి చిన్న మెంతికూర ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనం మెంతికూర పప్పు చేసుకుంటాం, అట్లానే పులావ్ చేస్తారు కొంతమంది. నేను వచ్చేసి ఇది chapati చేస్తారు ఫ్రెండ్స్. ఇవి మొత్తం మనం మంచిగా నీట్గా వాష్ చేసేసుకొని మనం గోధుమ పిండి తీసేసుకోవాలి, జల్లించేసుకొని. ఇదిగోండి గోధుమ పిండి, ఉప్పు, కారం, ధనియాల పొడి, మీరు తినే రుచిని బట్టి వేసుకోవాలి ఫ్రెండ్స్. అవి వేసేసుకొని మనము ఇప్పుడు ఇది మొత్తం ఇందులో వేసి కలిపేసుకోవాలి. ఇది మాత్రం మనం అప్పటికప్పుడే చేసుకోవాలి ఫ్రెండ్స్ ఇది, ఎందుకంటే నూనె పీలుస్తుంది కదా. ఇదిగోండి ఇట్లా వేసేసుకోవాలి మొత్తము. ఇందులో వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి మనం. ఒక ఆయిల్ కూడా వేసేసుకోవాలి, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కలుపుకుంటే మనకి చాలా టేస్టీగా కూడా ఉంటుంది chapati అనేది. టూ త్రీ డేస్ అయినా ఉంటుంది ఫ్రెండ్స్, ఇది పాడవదు. మెంతాకు కూడా షుగర్ పేషెంట్స్కి చాలా మంచిదని అంటూ ఉంటారు కదా డాక్టర్స్ అందరూ. ఇదిగోండి ఫ్రెండ్స్, కొంచెం నూనె కూడా వేసేసుకోవాలి మనము. వేసేసుకొని వాటర్ కొంచెమే వేసుకోవాలి ఫ్రెండ్స్, మరీ పలచగా ఉండకూడదు, chapati రాదు మనకి. ఇట్లా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఫస్ట్ ఇది మొత్తం మనం ఇలా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం ఆకంతా మనకి ఇదైపోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, పిండి కలిపేసుకున్నాను. మరీ మెత్తగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు, మీడియం సైజులో ఉండాలి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఆల్రెడీ ఇందాక నేను నూనె వేసుకున్నాను కదా, ఇంకొంచెం నూనె వేసుకొని మనము పొడి పిండి వేసుకొని ఒత్తేసుకుంటే మెంతికూర chapati రెడీ అయిపోతుంది. ఇది టూ త్రీ డేస్ ఉంటుంది ఫ్రెండ్స్. మనం జర్నీస్కి అప్పుడు కూడా ఇట్లా తీసుకొని వెళ్తే మనకి బాగుంటుంది మెంతికూర chapati అనేది. ఇదిగోండి ఫ్రెండ్స్, నూనె వేసి పిసికేసి పెట్టేసుకున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, చపాతీలు ఇట్లా ఒత్తేసుకోవాలి మనము. చిన్న ఉండలు చేసుకొని chapati ఎలా చేసుకుంటామో అలా చేసేసుకోవాలి. ప్యాన్ పెట్టేసుకోవాలి, రెడీగా పెట్టేసుకొని ఇది ఇందులో వేసేసి ప్యాన్ హీట్ ఎక్కాక ఆయిల్ వేసుకొని మనము ఇది చేసేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇట్లా ఆయిల్ వేసేసుకొని మొత్తం మనము రెండు వైపులా ఎర్రగా కాలేంత వరకు కాల్చుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇట్లా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత మనము ఇందులో వేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇంకొక chapati తీసుకోవాలి, తీసి ఇందులో వేసేసుకోవాలి మనము.
ఇగోండి ఫ్రెండ్స్, ఈ చపాతీలు చేసేసాను, అయిపోయింది మెంతి chapati. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ప్లీజ్. చాలా కష్టపడి వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను కదా, హెల్ప్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది హెల్త్ కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. మనం వచ్చేసి ఇది పప్పుతో అయినా తినచ్చు, బీరకాయ కానీ ఏదైనా కర్రీ కానీ, లేకపోతే మజ్జిగతో అయినా పెరుగులో మనం బాగా వేసుకొని తింటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇందులోకి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Bye friends.